చంపేశారు. ఆ అన్యాయం, ఆ బాధ ఆమె ఆత్మను ఇక్కడే బంధించింది, ఈ బొమ్మలో.
మోసపోయిన ఆత్మ వేదన. ఇది కథకు లోతునిస్తుంది. కేవలం భయపెట్టడమే కాదు, ఒక ట్రాజెడీ ఉంది.
తాంత్రికుడు వెంటనే పూజ మొదలుపెట్టాడు. రీమాను మధ్యలో కూర్చోబెట్టి మంత్రాలు చదవడం స్టార్ట్ చేశాడు. అప్పుడు ఇంట్లో వాతావరణం మారిపోయింది. గాలి చల్లగా,
ఉద్రిక్తంగా మారి ఉంటుంది.
చాలా. అందరూ చూస్తుండగానే కింద పడి ఉన్న ఆ బొమ్మ గాల్లోకి లేవడం మొదలుపెట్టింది.
నిజంగానా? దానంతట అదే?
అవును, నెమ్మదిగా పైకి లేచి గాలిలో తేలుతోంది. అందరూ షాక్.
అంతేనా? ఇంకేమైనా జరిగిందా?
జరిగింది. ఆ బొమ్మ కళ్ళు నుండి ఇంతకుముందు నల్లటి ద్రవం కదా, ఇప్పుడు చిక్కటి రక్తం బొట్లు బొట్లుగా కారడం మొదలైంది.
ఓ my God! రక్తం కారడమా? అది అది ఆ ఆత్మ కోపాన్ని, ప్రతిఘటనను చూపిస్తుంది, తాంత్రికుడి శక్తికి లొంగనని.
అదే టైంలో రీమా కూడా మంత్రాలకు రియాక్ట్ అవుతూ ఆ మగగొంతుతో పిల్లగొంతుతో అరుస్తూ తిడుతూ నానా రభస చేసింది. చివరికి తట్టుకోలేక గట్టిగా అరిచి మళ్లీ స్పృహ తప్పిపడిపోయింది.
ఇది క్లైమాక్స్. ఆత్మ వర్సెస్ తాంత్రికుడు. రీమా శరీరం ఒక యుద్ధభూమిలా మారింది. భయంకరంగా ఉన్నా ఇదొక శుద్ధీకరణ ప్రక్రియ అన్మాట.
ఆత్మ చాలా గట్టిగా పోరాడినా తాంత్రికుడు తగ్గలేదు. గంటల తరబడి మంత్రాలు చదివి చివరికి ఆ దుష్టశక్తిని రీమా శరీరం నుండి బయటకు లాగేశాడు. ఆ ఇంటి నుండి కూడా తరిమేశాడు. తెల్లవారుజాము అయిందప్పటికీ.
హమ్మయ్యా! ఆ తర్వాత అంతా ప్రశాంతంగా మారిందా?
అవును, ఇంట్లో ఆ అలజడిపోయి ఏదో తెలియని ప్రశాంతత వచ్చింది. రీమా కూడా స్పృహలోకి వచ్చింది. నీరసంగా ఉన్నా ముఖంలో ఆ భయం లేదు, ప్రశాంతంగా ఉంది.
సో ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందనుకున్నారా?
అనుకున్నారు. రీమా కోలుకుంది. తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకున్నారు. ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదామని రెడీ అయ్యారు.
కాని ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంటుంది కదా?